నమస్తే, Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా బీహెచ్ఈఎల్ చౌరస్తాలో మెదక్ చేవెళ్ల రెండు పార్లమెంట్లను కలుపుతూ నిర్మించిన ఫ్లైఓవర్ ను సోమవారం నుంచి అందుబాటులోకి తెచ్చి జాతికి అంకితం చేయబోతున్నట్లు మెదక్ ఎంపీ రఘునందన్ రావు చెప్పారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని బీహెచ్ఈఎల్ చౌరస్తాలో నిర్మించిన ఫ్లైఓవర్ ను సోమవారం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీచే ప్రారంభించనున్న దృష్ట్యా మెదక్ ఎంపీ రఘునందన్ రావు సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కొన్ని దశాబ్దాలుగా నెలకొన్న ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో ముంబై టు హైదరాబాద్ జాతీయ ప్రధాన రహదారి అయిన బీహెచ్ఈఎల్ చౌరస్తాలో రెండు వందల కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ నిర్మాణం జరిగిందన్నారు. సోమవారం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ చే సాయంత్రం ఆరంభం కాగానే జాతికి అంకితం చేసి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామన్నారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, కొమరయ్య, ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీతో పాటు అధికారులు పాల్గొన్నట్లు చెప్పారు.
మీరు రావాలి సార్, ఇంత పెద్ద బ్రిడ్జ్ అంటే చేపిస్తా అని చెప్పి బెదిరించిన అండి. లేకపోతే ఇవన్నీ తీయడు సార్, ఇంకా ఏడాదైనా తీయడు. సోమవారం తేదీ ఐదో తారీఖు రోజు సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషంలకి కేంద్ర మంత్రి గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు బీహెచ్ఈఎల్ చౌరస్తాలో నిర్మించ తలపెట్టినటువంటి మెదక్ చేవెళ్ళ రెండు పార్లమెంట్లను కలుపుతున్నటువంటి దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మితమైనటువంటి ఒక బ్రిడ్జిని జాతికి అంకితం చేయబోతా ఉన్నారు. బీహెచ్ఈఎల్ చౌరస్తా గత రెండు దశాబ్దాలుగా అనేక రకాలైనటువంటి ట్రాఫిక్ సమస్యలతో అవస్థలు పడుతున్నటువంటి ప్రజలకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని మధ్యలో కొంత టెంపరరీ డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా రెండవ కాంట్రాక్టర్ గారు వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి పనులని శరవేగంగా పూర్తి చేసినందుకు నేషనల్ హైవే అథారిటీ అధికారులని మరియు కాంట్రాక్టర్ గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. ఈ హైవే మీద వస్తున్నటువంటి ముంబై జాతీయ రహదారి, హైదరాబాద్ టు ముంబై పోయే ఈ జాతీయ రహదారిని మియాపూర్ చౌరస్తా నుంచి సంగారెడ్డి చౌరస్తా వరకు ఆరు లేన్ల రోడ్డుతో పాటు మొత్తం సర్వీస్ రోడ్లను ఇచ్చి పూర్తిగా ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఈ నిర్మాణం చేపట్టినందుకు భారత ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా అభినందిస్తూ, మెదక్ పార్లమెంట్ ముఖద్వారమైనటువంటి బీహెచ్ఎల్ చౌరస్తా బ్యూటిఫికేషన్తో పాటు ఈ జాతీయ రహదారిని సోమవారం నుంచి ప్రజలకి పూర్తి స్థాయిలో ఉపయోగంలోకి తీసుకొచ్చేందుకు భారత ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారి నాయకత్వంలో ఇది ఈ ఫ్లైఓవర్ని జాతికి అంకితం చేయబోతా ఉన్నాం. అదే రకంగా ఈ చౌరస్తాలో ఈ సందర్భంగా ట్రాఫిక్ పోలీసులు, ఇతర ఉన్నతాధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. భవిష్యత్తులో పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ చౌరస్తా ట్రాఫిక్ సిగ్నల్ లేనటువంటి చౌరస్తాగా ఎక్కడ ఎవరిని ఎట్లాంటి అసౌకర్యానికి గురి కాకుండా హైదరాబాద్లోనే ఇట్లాంటి ఒక పెద్ద ఫ్లైఓవర్, it is ఒక కొత్త తరహాలో నిర్మించినటువంటి ఈ ఫ్లైఓవర్ మెదక్ పార్లమెంటుకి ముఖద్వారంగా తలమానికంగా నిలబడుతుందని చెప్పి ఆశిస్తూ ఇది మంజూరు చేసి ఈ పనులను ఇంత వేగంగా చేయడానికి సహకరించినటువంటి National Highway Authority of India, National Highway Authority అధికారులకి, మా రీజనల్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ గారికి, వారి ఇతర డిఈలు, ఎస్సీలందరికీ, అదే రకంగా కాంట్రాక్టర్ గారికి ఇంత ట్రాఫిక్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నిర్ణయించిన టైం లోపలనే బ్రిడ్జిని పూర్తి చేసినందుకు, కనబడి బయటికి కనబడకుండా ఈ బ్రిడ్జి పూర్తికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఐదో తారీఖు రోజు సాయంత్రం నాలుగు గంటలకు జరగబోయేటువంటి కార్యక్రమానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రులు, హితులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నాతో పాటు చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు విశ్వేశ్వర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్సీలు అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు, పటాన్చెరు శాసనసభ్యులు మైపాల్ రెడ్డి గారు అందరినీ, అదే రకంగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ గారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా తరలిరావచ్చి ఈ కార్యక్రమంలో ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా అందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ మరొకసారి మా అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.